Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే మీతో నేను చేతన్ 3rd birthday vlog అయితే షేర్ చేస్తున్నానండి. చేతన్కి అప్పుడే 3 years complete అయిపోయాయి అనమాట. ఈ 3 years కూడా ఒక రకమైన రోలర్ కోస్టర్ రైడ్నే చూశాను నేను. ఎమోషనల్ బ్యాలెన్స్ ఉండాలి, పేరెంటింగ్లో చాలా స్కిల్స్ నేర్చుకోవాలి, పిల్లల టాంట్రమ్స్ని భరించాలి, మనకు వచ్చే కోపాన్ని, మన చిరాకుల్ని అన్నిటిని టర్న్అవుట్ చేసుకుంటూ నాకైతే నిన్నగాక మొన్న పుట్టాడు అన్నట్టు అనిపిస్తుంది.
ఇలా రకరకాల ఎమోషన్స్తో 3 years అయితే కంప్లీట్ అయిపోయాయి అనమాట.
అప్పుడే 3 years అయిపోయాయి.
ఇక్కడైతే బుద్ధిగా
కూర్చున్న బుక్ చదువుతున్నాడు అనమాట ముందు రోజు నైట్.
ఆంటాలు ఎంతో కొనుక్కున్నది.
ఏంటది? ఏంటది? దాని పేరు బైనాక్యులరా?
బనాకిలర్.
ఎవరు తెచ్చారు నీకు?
ఆంటాలు.
ఎక్కడి నుంచి ఏంటి?
గుడి నుంచి.
ఏ గుడి నుంచే?
సాయిబాబా గురించి.
సాయిబాబా కాదు, వెంకటేశ్వర స్వామి గుడి, తిరుపతి నుంచి.
తిరుపతి వెళ్ళినప్పుడు వాటి ఇది.
బాటిల్ ఏమో డీమార్ట్లో తెచ్చారంట. నువ్వు లల్లక్క బాటిల్లోనే వాటర్ తాగుతున్నావు కదా వెళ్ళినప్పుడంతా, అందుకనే నీకు కూడా సేమ్ బాటిల్ కొనిచ్చారు. నువ్వు కూడా హ్యాపీగా వాటర్ తాగుతావు కదా, అందుకనే నీకు ఆ బాటిల్ ఇష్టం కదా,
ఇది కూడా కొనుక్కున్నారు, ఇది కూడా కొన్నారు.
అది కూడా కొన్నారు. హ్యాపీయా నువ్వు?
హ్యాపీ.
ఎందుకు కొన్నారు నీకు ఇవాళ?
నా బర్త్డే కాబట్టి, నా పుట్టినరోజు కాబట్టి ఆన్సర్ కొన్నారు.
అబ్బో, ఓకే, గిఫ్ట్ ఇచ్చారా?
ఇచ్చింది.
ఓకే, నీ జీవితంలో బైనాక్యులర్ ఉండాలన్నావు, ఉండదే. హ్యాపీ ఇప్పుడు? హ్యాపీయేనా? రివర్స్లో చూడు, సరిగ్గా చూడట్లే, రివర్స్లో చూడు. హ్యాపీయా?
తాగాలని.
ఏం తాగాలని ఇచ్చారు?
వాటర్ తాగాలని.
అవునా, అందుకని ఇచ్చారా నీకు? వాటర్ తాగట్లేదు నువ్వు,
తాగుతున్నాం కదా.
సరిగ్గా తాగట్లేదు కదా, అందుకనే. వాటర్ తాగకపోతే ఏమవుతుంది?
ఫోన్ వచ్చేస్తాయి.
పాలు వచ్చేస్తాయి, ఆరోగ్యం పాడవుతుంది.
పాడుతుంది.
కాబట్టి ఆ వాటర్లో డైలీ నువ్వు వాటర్ తాగాలి, సరేనా? ఓకే, బాయ్ చెప్పు.
బాయ్, సీ you. నీతో మళ్ళీ మాట్లాడతాను. Bye, see you. Well done.
తర్వాత లైక్.
లైక్ కొట్టండి, షేర్ చేయండి,
ఇంకా
లైక్ కొట్టండి, కామెంట్ చేయండి,
ఇంకా
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అబ్బో, ఇంకా నా బర్త్డే వ్లాగ్ కంప్లీట్గా చూడండి.
నా బర్త్డే కంప్లీట్గా
Bye.
Bye.
And ఈ గిఫ్ట్స్ అయితే ఆంటీ వాళ్ళు ఇచ్చారనమాట చేతన్కి. యాక్చువల్గా ఆంటీ వాళ్ళు చేతన్ బర్త్డే రోజు అయితే ఉండట్లేదు, అదే రోజు అర్లీ మార్నింగే ఇంక వాళ్ళ ట్రిప్కి స్టార్ట్ అయ్యారనమాట. తిరుపతి, అరుణాచలం ఇలా ప్లాన్ చేసుకున్నారు. సో ఇంకా అందుకే ఆంటీ వాళ్ళు ఉండట్లేదు కాబట్టి ముందు రోజు నైటే వచ్చి వాడిని సర్ప్రైజ్ చేసి వాడి గిఫ్ట్స్ అయితే ఇచ్చారనమాట. వాడు రెగ్యులర్గా ఇంకా వాళ్ళతోనే ఉంటాడు కదా, డైలీ వెళ్తాడు, చక్కగా ఆడుకుంటాడు, మంచి టైం అయితే స్పెండ్ చేస్తాడు. వాళ్ళు కూడా చాలా బాగా చూసుకుంటారనమాట చేతన్ని. సో వాడి నీడ్స్కి, వాడి గురించి తెలిసి వాడికి అవసరమైనవి వాడు అడుగుతూ ఉండే ఉంటాయి కదా, సో అలాంటి గిఫ్ట్స్ అయితే తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఆ రెండు కూడా వాడికి చాలా ఇష్టమైనవి. ఆ వాటర్ బాటిల్ కూడా చాలా ఇష్టం అనమాట. ఇంకా అందుకే ఆంటీ వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చారు. మేము కొందాం అనుకున్నాం, బట్ మేము కొనేలోగా వాళ్ళే ముందు ప్రియోర్గా ఇచ్చేసారనమాట. అండ్ బైనాక్యులర్ కూడా అంతే, వాడు నా లైఫ్లో బైనాక్యులర్ ఉండాలమ్మా, నా జీవితంలో బైనాక్యులర్ ఉండాలనేవాడు. సర్లే తీసుకుందాంలే చూసాను అనుకున్నాం కానీ బట్ ఆంటీ వాళ్ళు గిఫ్ట్ చేశారనమాట. వాడైతే full happy. And next day morning అయితే ఇంకా మార్నింగ్ లేచి నేను రవ్వ కేసరి అయితే ప్రిపేర్ చేశాను. వాడికి చాలా ఇష్టం అనమాట. ఈ మధ్య రవ్వ కేసరి చాలా నచ్చుతుంది సేమియా పాయసం కన్నా. ఇంకా అదే కూర్చొని మంచిగా తింటూ ఉన్నాడు అనమాట. సో తర్వాత అయితే ఇంకా నేను ఈ డ్రెస్ వేసుకుందాం అనుకుంటున్నాను. ఈ డ్రెస్ వచ్చేసి నేను ఫ్యాబ్రిక్ తీసుకుని ఇలా ఆలియా కట్ స్టైల్లో డిజైన్ చేయించుకున్నాను అనమాట. సో ఈ డ్రెస్ వచ్చేసి నేనైతే నిఖిల్ బొటిక్లో డిజైన్ చేయించుకున్నానండి. నిఖిల్ బొటిక్ దుర్గా గారు చాలా మంచి మోడల్స్ డిఫరెంట్గా చాలా బాగా డిజైన్ చేస్తారనమాట బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్లో. వీళ్ళ బొటిక్ వచ్చేసి మనకి సంజన ఎస్టేట్స్లో ఉంటుంది. వీళ్ళకి ఈ బొటిక్తో పాటు 92.5 సిల్వర్ అండ్ అలాగే గోల్డ్ షాప్ కూడా ఉందన్నమాట. సో బ్లాక్ బీడ్స్ అవి కూడా వాళ్ళ దగ్గర చాలా బాగుంటున్నాయి. నేను సూన్ తీసుకున్నప్పుడు మీతో కూడా షేర్ చేస్తూ ఉంటాను. అలాగే మీరు ఎవరైనా భీమవరంలో ఉండేవాళ్ళు ఆర్ఎల్స్ బయట ఉండేవాళ్ళు ఎవరైనా సరే ఆన్లైన్లో కూడా వీళ్ళ ఫెసిలిటీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట.
ఇలా డిజైనింగ్, స్టిచ్చింగ్ మాత్రమే కాదండి,
నిఖిల్ బొటిక్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ, మగ్గం వర్క్స్, ఫ్యాబ్రిక్స్ ఇలా డిఫరెంట్ సర్వీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో చాలా చక్కగా నీట్గా ఫినిషింగ్తో మంచిగా చేస్తారు. అండ్ that budget friendly ప్రైజెస్లో చేస్తారనమాట.
వాళ్ళ స్టోర్ బోర్డ్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే.
ఒకసారి మీరే పైన నెంబర్ షేర్ చేశాను కదా, సో ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. భీమవరంలో ఉన్న వాళ్ళు అయితే కనుక సంజనా ఎస్టేట్స్ ఉంటుంది కదండి మనకి విష్ణు కాలేజ్ దాటిన తర్వాత. సో ఇంకా సంజనా ఎస్టేట్స్లో నిఖిల్ బొటిక్ అని ఉంటుందన్నమాట. మనం ఇస్కాన్ టెంపుల్కి వెళ్తాం కదా, సో అదే వే అనమాట. Delhi public school, ISKCON temple ఇవన్నీ అదే వేలోకి వస్తాయి. సో అదే వేలో లొకేట్ అయి ఉంటుందన్నమాట నిఖిల్ బొటిక్. ఒక్కసారి విజిట్ చేయండి. వీళ్ళ దగ్గర ఫ్యాబ్రిక్స్ కానీ, స్టిచ్చింగ్ కానీ, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ, మగ్గం వర్క్స్ కానీ అన్నీ బాగుంటాయి. And that 92.5 silver jewellery కూడా ఉందన్నమాట. సో దానిలో బ్లాక్ బీడ్స్ అయితే చాలా నచ్చుతున్నాయి నాకు. Black beads, finger rings and bracelets, invisible chains ఇంకా డిఫరెంట్గా ఉన్నాయి. అండ్ అవన్నీ కూడా నేను సూన్ ఎప్పుడైనా వెళ్ళినప్పుడు షేర్ చేస్తాను. అలాగే బ్లాక్ బీడ్స్ కూడా తీసుకుందాం అనుకుంటున్నాను. సో అవి కూడా మీతో షేర్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. సో ఇంకా అక్కడైతే డిజైన్ చేయించుకున్నాను అనమాట. ఫ్యాబ్రిక్ నాకు నచ్చింది, మంచి కాటన్లో వచ్చిందనమాట. చక్కగా వేసుకోవడానికి నీట్గా బాగుంటుంది అనిపించి ఇంకా తీసుకున్నాను. తీసుకుని అలా స్టిచ్ చేయించుకుని లెగ్గిన్ అలాగే చున్నీతో పేరప్ చేశాను అనమాట. సో ఇలా ఒక కుర్తీలాగా ఆలియా కట్ స్టైల్లో 3/4 హ్యాండ్స్తో స్టిచ్ చేయించుకున్నాను. నాకైతే నీట్గా సెటిల్గా బాగుంది అనిపించింది. ఇలా కాటన్స్ ఏంటంటే వేసుకోవడానికి బాగుంటాయి, చూడటానికి కూడా నీట్గా ఉంటాయి అనమాట. అలాగే ఎక్కువ కాలం కూడా మన్నుతాయి కాబట్టి మనం కొంచెం కాటన్స్ పైన ఇన్వెస్ట్ చేయడం మంచిదే అనిపిస్తుంది నాకైతే. సో అందుకే ఇలా టాప్లా అయితే స్టిచ్ చేయించుకున్నాను. లెగ్గిన్ ప్యాంట్ అలాగే నార్మల్ చున్నీతో పేర్ చేశాను అనమాట.
సో ఈ లుక్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. చాలా క్యాజువల్గా, నీట్గా, సెటిల్గా ఉండే విధంగా ప్లాన్ చేసుకున్నాను.
అండ్ నెక్స్ట్ అయితే చేతన్
కోసం జూడియోలో ఆల్రెడీ బర్త్డేకి షాపింగ్ చేసాం కదా ఏలూరు వెళ్ళినప్పుడు, సో అవే వేసామన్నమాట. ఫస్ట్ అయితే మార్నింగ్ టెంపుల్కి వెళ్ళే టైంలో ఈ డ్రెస్ అయితే వేసుకున్నాడు. మంచి స్టైలిష్గా బాగా పుల్ చేస్తాడు అనమాట డ్రెస్సెస్ ఏవైనా సరే. వాడిలో అది ఉంటుంది కాబట్టి చక్కగా ఏం వేసినా చక్కగా సెట్ అవుద్ది అనిపిస్తుంది నాకైతే. ఇక్కడైతే కూర్చొని చక్కగా షూస్ వేసుకుంటున్నాడు. దానికి మ్యాచింగ్ స్పెట్స్ కూడా మా హస్బెండ్ కొన్నారనమాట, ఆ డ్రెస్కి మ్యాచ్ అవుతాయి అన్నట్టుగా. మా హస్బెండ్కి ఈ యాక్సరీస్ అంటే చాలా ఇంట్రెస్ట్, అలాగే ఈ వేటికి ఏవి సెట్ అవుతాయని బాగా మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. సో that ఆయన అయితే కరెక్ట్గా షాప్ చేయగలరు కాబట్టి ఇలాంటి యాక్సరీస్ వైజ్గా అన్నీ ఆయన చూసుకుంటారు. అండ్ ఈ స్టైల్ వైజ్గా అయితే ఆయన స్టైల్ వచ్చిందని చెప్పాలి. వాడు కూడా ఇంకా అదే విధంగా స్టైల్ ఇస్తూ మంచి పోజుల్లో ఫొటోస్, వీడియోస్ తీయించుకుంటూ ఉంటాడనమాట. సో ఇక్కడైతే ఇంకా మంచిగా స్టైలిష్గా నుంచి ఫొటోస్ తీయండి, వీడియోస్ తీయండి అంటున్నాడు.
అండ్ ఈ వాచ్ వచ్చేసి పుష్ప గారి స్టోర్ ఉంది కదా,
Shri Sai gifts and toys ఇంకా అక్కడ తీసుకున్నాం అనమాట. అరౌండ్ 40 or 50 rupees పడినట్టుంది. ఇవేంటంటే బర్త్డేకి పిల్లలకి రిటర్న్ గిఫ్ట్లా యూజ్ చేసుకోవడానికి బాగుంటాయి అనమాట. చూడటానికి ఏమో వాచ్ లాగా అనిపిస్తుంది, బట్ వాచ్ అయితే ఏముండదులేండి. హెడ్ నార్మల్గా లైట్స్ అయితే బ్లింక్ అవుతూ ఉంటాయి అనమాట. సెన్సార్ మోడల్ అది బాగుంది. చిన్నపిల్లలకి ఎంత సరిపోతుంది కదా. లైట్స్ చూసారా ఎలా బ్లో అవుతున్నాయో. వాడైతే ఫుల్ ఎక్సైటెడ్గా హ్యాపీగా వేర్ చేస్తాడనమాట వాచ్. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే Shri Sai gifts and toys వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. రిటర్న్ గిఫ్ట్స్ కానీ ఇంకేమైనా కావాలనుకుంటే ఇంకా మనకి కావాల్సిన డిఫరెంట్ ఐటమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. డెడికేటెడ్గా ఆల్రెడీ ప్రీవియస్ వీడియో నేను పోస్ట్ చేశాను కదా, జూడియో వీడియో కన్నా ముందు ఉంటుంది, ఒకసారి చెక్అవుట్ చేసేయండి. సో ఇంకా మేమైతే టెంపుల్కి వెళ్ళడానికి స్టార్ట్ అయిపోయాం అనమాట. అసలు చేతన్ బర్త్డే టైంలో ఫుల్గా తుఫాన్లు, వర్షాలు అనమాట. ఆ 3-4 డేస్ కూడా అసలు రెయిన్స్ అయితే ఎక్కడా ఆగలేదు. ఇంకా ఆ రోజు చాలాసేపు చూసాం కానీ ఇంకా వర్షం ఆగట్లేదని ఇంకా అప్పటికి 9:30 అలా అయిపోతుంది టైము. ఇంక సర్లే అని చెప్పేసి టెంపుల్కి అలా స్టార్ట్ అయ్యాం అనమాట. ఇంకా ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వచ్చాము. ఇక్కడ చేతన్కి షూ తీయడం మర్చిపోతే నేను మా హస్బెండ్కి వెళ్ళి చెప్పాను అనమాట. ఇంకా తీశారు. వాడైతే నడిచి వెళ్ళలేదులేండి, బట్ మిస్టేకే. ఇంకా అందుకే నేను ఇక్కడ మెన్షన్ చేస్తున్నా, మళ్ళీ ఎవరైనా చూసి షూస్ వేసుకుని లోపలికి వెళ్ళాడు అనుకుంటారు కదా. ఇంకా ఆయన వర్షం వస్తుంది కదా అన్న హడావిడిలో తీసుకెళ్ళిపోయారనమాట లోపలికి. అంత గమనించలేదు. వర్షం లేకపోతే వాడంతటి వాడే నడుస్తాడు, షూస్ తీసి లోపలికి వెళ్తాడు. బట్ వర్షం రావడం వల్ల ఇంకా స్పీడ్గా లోపలికి వెళ్ళేసరికి ఇంకా చూసుకోలేదనమాట. తర్వాత నేను షూస్ తీసి ఇంకా తర్వాత ప్రదక్షిణలు చేసి ఇంకా దేవుడి దగ్గర మంచిగా నమస్కరించుకుని పూజ చేయించుకుని ఇంకా బయటకు వచ్చామన్నమాట. ఇంకొచ్చిన తర్వాత అటు నుంచి అటే రిలయన్స్కి అయితే వచ్చాము. ముందు రోజే షాప్ చేయాలి, బట్ నాకు కొంచెం హెల్త్ అంతా అప్సెట్ అయింది అప్పుడు, అసలు బాగాలేదు కూడా హెల్త్. ఇంకా వీలైనంత సింపుల్గా ఈజీగా చేసేద్దాం అన్నట్టుగా ఇంకా నన్ను నేను పుష్ చేసుకుని అసలు ఆపకూడదు, ఎలాగోలా చేయాలి, నేను మానేయకూడదు ఇంకా బర్త్డే సెలబ్రేషన్ అన్నట్టుగా చేసాము. అండ్ ఆల్సో ఈరోజు వెజ్జే కుక్ చేశాను అనమాట. ఇంకా మా తమ్ముడు వెజ్జే తింటాడు కాబట్టి ఇంకా వాడి కోసం అన్ని సెపరేట్గా ఎందుకులే, ఇంకా అందరం వెజ్జే తిందాం, ఉన్నది ముగ్గురమే కదా అని చెప్పేసి ఇంకా వెజ్జే కుక్ చేసాం అనమాట.
ఇంకా రిలయన్స్లో అయితే కావాల్సిన చాక్లెట్స్,
సో బిస్కెట్స్, కూల్ డ్రింక్, ఇంకా బయట అయితే పఫ్స్ అవి తీసుకున్నాము. ఇంకా కేక్ కూడా హాట్ లైన్స్లో ఆర్డర్ చేసామన్నమాట. ఇంకా వర్షం కాబట్టి ఇక్కడ అంతా వీడియో తీయడం అంతా ఏం కుదరలేదు. అండ్ ఇంకొక డ్రాబ్యాక్ ఏంటంటే నాకు హెల్త్ బాగోపోవడం అనమాట. ఈ రెండింటి వల్ల అసలు నాకు ఏమాత్రం ఇంట్రెస్ట్ రాలేదు వ్లాగ్ చేయాలి, షూట్ చేయాలి అన్నట్టుగా. బట్ ఇంకా అలా అలా అందరం కలిసి మేనేజ్ చేసి ఏదో విధంగా ఒక అవుట్పుట్ అయితే తీసుకొచ్చామన్నమాట. ఇంకా ఫైనల్లీ అనుకున్న విధంగానే చిన్నగా చేతన్ బర్త్డే అయితే ఇలా సెలబ్రేట్ చేసాము. డెకోర్ అంతా కూడా ముందు రోజు తీసుకున్నాం అనమాట. ఇది పాండా థీమ్ అనమాట.
So panda theme birthday decoration బాగుంది కదా అని చెప్పేసి ఇలా ప్లాన్ చేసాము. ఇంకేదో ఒక థీమ్ సెలెక్ట్ చేసుకోవాలి కదా. ఫస్ట్ మేము వేరే థీమ్ అనుకున్నాం కానీ బట్ ఈ పాండా నచ్చింది అండ్ వాడి డ్రెస్కి కూడా సూట్ అవుతుంది అనిపించింది అనమాట. బట్ దానిలో ఉన్న చాలా బెలూన్స్ అయితే అక్కడే పేలిపోయాయి అసలు మేము బ్లో చేస్తున్నప్పుడే. సో ఇంకా దానివల్ల అంత ఎక్కువ బెలూన్స్ అయితే పెట్టలేకపోయాము. ఆ స్టాండ్ పెట్టాం కానీ అక్కడ స్టాండ్కి సరిపోయే బెలూన్స్ కూడా లేవన్నమాట. దానివల్ల ఆ స్టాండ్ కూడా సరిగ్గా ఫిక్స్డ్గా ఉండట్లేదు. ఇంకా ఆ తిప్పలన్నీ ఎందుకులే అన్నట్టుగా మళ్ళీ ఆ టీవీది కబోర్డ్ ఉంటే దానికి చేసామన్నమాట. సో బర్త్డే కేక్ అయితే ఇది ఇంకా పాండా స్టైల్లో ఉండే విధంగా ఈ విధంగా అయితే డిజైన్ చేయించాము. సింపుల్గా నార్మల్ కేకే అనమాట. కాకపోతే ఏంటంటే మనం కొంచెం డిఫరెంట్గా మోడల్స్ అవి సెలెక్ట్ చేస్తే నీట్గా టర్న్ అవుట్ అయ్యేలాగా చేస్తారు. ప్రీ ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నాం అనమాట హాట్ లైన్స్లో. సో ఇలా అయితే కేక్ టర్న్ అవుట్ అయింది. నాకైతే సింపుల్గా నీట్గా బాగుందనిపించింది. మేమే పిక్ ఇచ్చి ఇలా కస్టమైజ్ చేయించుకున్నాం అనమాట.
అండ్ కేక్ కటింగ్ టైం అయితే ఇంకా ఈవినింగ్ అనమాట.
ఎలా అనిపించిందో మీకు కామెంట్ చేయండి అనమాట. ఈవినింగ్ చేతన్ కేక్ కట్ చేసే టైంకి ఈ డ్రెస్ అయితే వేసాము. ఇది కూడా జూడియోలో తీసుకున్నదే, అప్పుడు తీసుకున్నాం కదా. ఒక 3 షర్ట్స్ అలాగే ఒక ప్యాంట్, ఒక 2 ప్యాంట్స్ తీసుకున్నాము. సో దానిలో ఒకసారి ఫోటోషూట్కి అండ్ నెక్స్ట్ ఇప్పుడు బర్త్డేకి అలా వేసాం అనమాట. సో చేతనైతే ఫుల్ హ్యాపీ, ఇంకా వాడైతే మామూలు హ్యాపీ కాదు. వాడికి బర్త్డే సెలబ్రేషన్ అన్నా కేక్ కటింగ్ అన్నా చాలా నచ్చుతుంది అనమాట. ఎవరి బర్త్డే అన్నా అలాగే ఫీల్ అయ్యి మంచిగా సెలబ్రేట్ చేస్తాడు, చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతాడు. ఇంకా దట్టు వాడి బర్త్డే కాబట్టి ఇంకా అసలు చెప్పక్కర్లేదు అనమాట. వాడి ఆనందానికి అసలు ఆవదులే లేవు. ఇంకా ఫొటోస్ అవి కూడా మేమే తీసుకున్నాము. ఇంకా అలా చిన్నగా ప్లాన్ చేసాం కాబట్టి ఇంకా అంత ఏమీ బయట ఎవరిని పిలవలేదనమాట. ఇక మాకు మేమే అలా అంటగా చిన్నగా ప్లాన్ చేసుకుని ఇలా చిన్నగా సింపుల్గా బర్త్డే అయితే సెలబ్రేట్ చేసాము. మేము ముగ్గురు అనుకునే బ్లాక్ వేసుకున్నాం అనమాట. ఇంకా మేమైతే బ్లాక్ రెడ్ థీమ్ అనుకుని అలా ప్లాన్ చేసాం కానీ మన బ్లాక్ అండ్ వైట్లో అయిందనమాట. ఇంకా నా డ్రెస్ ఏమో సర్లే సరిపోద్దులే అనుకున్నాను, బట్ నా డ్రెస్కి మ్యాచ్ అయ్యేలాగా థీమ్ సెట్ అయింది. కాకపోతే వెనకాల నార్మల్ వైట్ వాల్ కానీ ఏదైనా అయితే డెకోర్ మంచిగా సెట్ అయ్యేది, కానీ మనకు అంత ప్రొవిజన్ లేదు. సో ఇంకా మనకి ఉండి సెట్ అయ్యే విధంగా లైటింగ్ చూసుకుని ఇంక ఇలా అయితే అరేంజ్ చేసి చిన్నగా డెకోర్ అయితే చేసేసాం అనమాట. సో ఇలా సింపుల్గా ఒక్కొక్కళ్ళం ఫొటోస్ వీడియోస్ అయ్యి ఒకళ్ళు దిగుతున్నప్పుడు ఇంకొకళ్ళు మేనేజ్ చేసి అలా తీసేసుకుంటూ ఉన్నాము. బట్ అంతా బాగానే వచ్చిందిలేండి. ఎంత హెల్త్ బాగోకపోయినా ఏం చేసినా చక్కగా మెల్లగా ప్లాన్ చేసుకుని చేసుకున్నందుకు నాకైతే హ్యాపీగా అనిపించింది. ఇంకా మెమరీలో ఉంటుంది కదా, ఇంకా ఫ్యూచర్లో ఎప్పుడైనా చూసుకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి మీ అందరితో కూడా యూట్యూబ్లో షేర్ చేసుకుంటున్నాను.
అండ్ మీలో చాలామంది చేతన్ బర్త్డేకి
బర్త్డేకి విష్ చేసి బ్లెస్ చేశారు. Thank you so much అండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో వీడైతే ఇంకా ఫుల్ హ్యాపీ అనమాట. అండ్ ఇక్కడైతే ఇంకా కేక్ కటింగ్ కూడా చేసేసాము. ఇలా చిన్నగా సింపుల్గా చేసేసాం అనమాట. ఇంకా ఆంటీ వాళ్ళు కూడా లేరు కాబట్టి ఇంకెవరిని కూడా పిలవలేదు, ఏం చేయలేదు. చిన్నగా ఇంకా హెల్త్ బాగోకపోవడం వల్ల సింపుల్గా ప్లాన్ చేసుకున్నాము. యాక్చువల్గా అయితే మా వదిన వాళ్ళు కూడా వచ్చే ప్లాన్ ఉంది, కానీ ముందు ఇంకా మేము ఫంక్షన్స్ ఉన్నాయి వాటికి వెళ్ళడము అండ్ హెల్త్ అప్సెట్ అవ్వడం వీటన్నిటిలో కూడా ఇంకా అంత ప్లాన్స్ అన్నీ క్యాన్సిల్ అయిపోయాయి అనమాట. ఇంకా అలా సింపుల్గా టర్న్ అవుట్ అయింది ఈసారి వీడి బర్త్డే అయితే. అండ్ మా వదిన అయితే ఇంక వీడికి Gold ring కూడా తీసుకున్నారనమాట.
మేము ఇక్కడే తీసుకున్నాంలేండి, అమౌంట్ ఇచ్చారు.
ఇంకా అదంతా కూడా నేను నెక్స్ట్ ఒక వ్లాగ్లో షేర్ చేస్తాను. అసలు ముందు షాపింగ్ అంతా కూడా షేర్ చేయాలి, కానీ అసలు నాకు అసలు హెల్త్ సపోర్ట్ చేయలేదు. కానీ ఇంకా బర్త్డేకి ఎలా అయినా తీసుకోవాలి, ఆ మెమరీ లాగా ఖచ్చితంగా బర్త్డే రోజు వెయ్యాలి వాడికి అన్నట్టుగా ఇంకా తీసుకున్నాం అనమాట. ఇక్కడ ఇంకా మా తమ్ముడు కూడా వచ్చి కేక్ కటింగ్ అంతా చేస్తూ ఉన్నాడు. వాడు కూడా ఫుల్ బిజీలో ఉన్నాడు అప్పుడైతే.
ఇంక ఈవెంట్స్ అంతాతో ఇంకా ఫుల్ బిజీగా ఉన్నాడు అనమాట. కానీ ఇంకా వీడి బర్త్డే కోసం ఖాళీ చేసుకుని ఇంకా ఒక్క రోజుకైతే వచ్చాడు. వర్షంలో పాపం అలానే వచ్చాడనమాట, వాడు కూడా ఫుల్గా తడుచుకుంటూ. ఇంక ఇయర్ చేతన్ బర్త్డే ఫుల్ రెయిన్స్లో అయింది. వాడు పుట్టినప్పుడు కానీ నెక్స్ట్ కానీ ఇప్పుడు వర్షాలు అంత అలా ఏం ఎఫెక్ట్ చేయలేదు మమ్మల్ని, బట్ ఇయర్ అయితే చాలా ఎఫెక్ట్ చేశాయి. అండ్ ఇక్కడైతే కేక్ కట్ చేసిన తర్వాత ఎవరైనా పిల్లలు పక్కన ఉన్న వాళ్ళకి పెడతారు, పేరెంట్స్కో లేదంటే కేక్ కటింగ్ చేయించిన వాళ్ళకో పెడతారు. మా వాడు అలా కాదనమాట, వాడు అంతటి వాడే తినేస్తున్నాడు. ఇక్కడ అదే నవ్వుకుంటున్నాం మేము, అరే నువ్వు తినకూడదు రా మాకు పెట్టాలంటుంటే అసలు పెట్టట్లేదు అనమాట. మీరు నమ్మరు, ఎవరికి కేక్ పీస్ పెట్టలేదండి. మేము కట్ చేసినప్పుడు వాడికే పెట్టాము, వాడు కట్ చేసినప్పుడు వాడే తిన్నాడు అనమాట. ఓవరాల్గా కేక్ వాడే తిన్నాడు, కానీ మా ఎవరికి కూడా వాడు కట్ చేసినప్పుడు ఒక్క చిన్న పీస్ కూడా పెట్టలేదనమాట. ఇంకా కార్తీక్ చరణ్ వాళ్ళు కూడా వచ్చారు, ఇంకా మేము మాత్రమే ఇంకా కేక్ కటింగ్ అంతా కంప్లీట్ చేసుకున్నాం అనమాట. ఇలా సింపుల్గా అయింది చేతన్ బర్త్డే. అండ్ నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, చిన్నగా చేసినప్పటికీ ఇంకా మంచిగా టర్న్అవుట్ అయింది అనిపించింది అనమాట. ఇక్కడ కేక్ పీస్ పెట్టట్లేదని వాడు వంగిపోయి మరి ఆ కేక్ పీస్ గురించి చూస్తున్నాడు అనమాట. ఇంకా నార్మల్ డేస్లో కేక్స్ అట్లా ఏం స్పెషల్గా కొని పెట్టాం కాబట్టి మా వాడికి ఇంకా బర్త్డే రోజు ఫుల్ హ్యాపీ.
అండ్ ఆ రోజు చాక్లెట్స్, ఆ డార్క్ ఫ్యాంటసీ బిస్కెట్స్
ఇంకా కేక్ విషయంలో మాత్రం బిస్కెట్స్ కూడా తినేశాడు. ఇంక ఈ బర్త్డేస్ వస్తే ఇది ఒక డిసడ్వాంటేజ్ అనిపించింది నాకు. సింపుల్గా ఇలా ప్లాన్ చేసామన్నమాట. ఒక ఎగ్ పఫ్, అలాగే కొంచెం కేక్, ఒక బొబ్బట్టు, చాక్లెట్స్, బిస్కెట్స్ అనమాట. ఇలా సింపుల్గా ప్లాన్ చేసుకున్నాము. ఇంక ఇలా అయితే చేసాం చేతన్ బర్త్డే. ఈ ఇయర్ థర్డ్ బర్త్డే అయితే ఈ ఫైర్ గన్స్ అయితే మా తమ్ముడు తెచ్చాడనమాట. ఇంకా అక్కడికి వర్షం ఫుల్గా వస్తూనే ఉంది, ఇంకా అందుకనే బయట ఎదరు నుంచుని ఇంకా ఆ గన్స్ అయితే ఫైర్ చేశారు. ఫస్ట్ చేతన్ కొంచెం భయపడ్డాడు, కానీ తర్వాత ఫుల్ ఎక్సైట్మెంట్తో చూసాడనమాట. బాగున్నాయి అనిపించింది. ఇప్పుడు ప్రజెంట్ మనకి ఈవెంట్స్లో అంతా బాగా యూస్ చేస్తున్నారు కదా, ఇంకా అలానే వాడు తీసుకొచ్చాడనమాట. ఇంకా వాడైతే ఫస్ట్ భయపడినా తర్వాత ఇంకా పెట్టు ఇంకా పెట్టు మామ ఇంకా పెట్టు అంటున్నాడు. చాలాసేపు ఆడాడులేండి, చక్కగా నాకు బాగుంది అనిపించింది. ఇలా అయితే సెలబ్రేట్ చేసాము ఈరోజు చేతన్ బర్త్డే.
ఇక్కడ వరకు మేం ప్లాన్ చేసి
ఎగ్జిక్యూట్ చేసిన బర్త్డే పార్టీ అనమాట చేతంది. అండ్ ఇదైతే అనుకోని అసలు సడన్ సర్ప్రైజ్ అని చెప్పాలి. బర్త్డే అంతా అయిపోయింది, మేము డిన్నర్ చేసేసాము, ఇల్లంతా కూడా క్లీన్ చేసే ప్రాసెస్లో ఉన్నానన్నమాట.
అప్పటికే ఫుల్ టైట్ నేను.
టయర్డ్గా ఉన్నానమాట. ఇంకా త్వరగా అంతా సెట్ చేసి నీట్గా క్లీన్ చేసుకుని పడుకోవాలి అనుకునే టైంకి చేతన్కి సర్ప్రైజ్గా ఈ కేక్ వచ్చిందనమాట. నేనైతే ఫస్ట్ చూసి షాక్ అయ్యాను, ఏంటి అన్నట్టుగా. ఆ తర్వాత సడన్గా చాలా హ్యాపీ స్మైల్ అయితే వచ్చిందనమాట.
చేతన్ కోసం సర్ప్రైజ్గా కెనడా నుంచి
కేక్ అయితే పంపించారు. ఎవరు పంపించారు ఏంటి అనేది చేతన్ మాటల్లోనే వినండి. చేతన్ అయితే అప్పటికి చాలా టయర్డ్గా ఉన్నాడు, ఫుల్ నిద్ర వస్తుంది అన్నాడు. ఇంకా ఫ్రెష్ అప్ చేసి పడుకోబెడదాం అనుకునేలోగా ఈ సర్ప్రైజ్ వచ్చిందనమాట. వాడైతే ఫుల్ ఎక్సైటెడ్గా ఉన్నాడు, మంచిగా రెడీ అయ్యి మళ్ళీ కేక్ కటింగ్ కూర్చున్నాడు.
చూడటానికి భలే ఉంది కదా అండి, చూడటానికి బాగుంది కదా గాయస్.
ఏంటది, ఏం బాగుంది చూడటానికి?
అది బొమ్మ.
బొమ్మ తేజమామ నీకోసమే పంపించాడే.
బొమ్మ బాగుంది. కీల మామ పంపించారు అది. తెచ్చారంట.
ఎవరు తెచ్చారు?
శివ మామ అంటే
ఓకే, శివమామ తెచ్చారా? తేజమామ పంపించాడా? ఓకే.
మధ్యలో గైస్ అంట.
గాయస్ ఎవరా గాయస్?
నేను గాయస్.
నువ్వే గాయసా? ఈ గాయస్ కోసం తెప్పించారా? సో విన్నారు కదా, ఆంటీ వాళ్ళ అబ్బాయి తేజ కెనడాలో ఉంటారనమాట. మాస్టర్స్ చేయడానికి అక్కడికి వెళ్ళారు. తనైతే చేతన్తో చాలా మంచి బాండ్ ఉంది. చేతన్ ఇక్కడ ఉన్నంతసేపు కూడా తేజ మామ తేజ మామ అంటూ తిరిగేవాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత రెగ్యులర్గా వీడియో కాల్ చేసినప్పుడు మాట్లాడుతూ ఉంటాడనమాట. అలాగా చేతన్ కోసం సర్ప్రైజ్గా ఆంటీ వాళ్ళు లేనప్పటికీ ఇంకా ఆంటీ వాళ్ళ అక్క వాళ్ళ అబ్బాయి ఉన్నారనమాట, శివ, ఆయనకి ఇచ్చి కేక్ పంపించారు. అసలు నాకైతే చాలా సర్ప్రైజ్గా అనిపించింది. మా ఆవిడైతే చాలా ఎక్సైటెడ్గా హ్యాపీగా ఫీల్ అయిపోయి లవ్ you Teja మామ అనుకుంటూ ఒక వీడియో కూడా రికార్డ్ చేయించి పంపించాడు అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది.
అక్కడ అసలు మన టైంకి
అంతే చాలా క్వైట్ ఆపోజిట్లో ఉంటుంది. మనకు మార్నింగ్ అయితే వాళ్ళకి నైట్, వాళ్ళకి నైట్ అయితే మనకు మార్నింగ్ అన్నట్టు ఉంటుంది కదా. సో అలాగా అక్కడ ఉండి చదువుకుంటూ వాళ్ళ హజిల్స్లో వాళ్ళు ఉంటారు. అయినా కానీ టైం డిఫరెన్స్ ఉన్నా కూడా వీడి కోసం ఆలోచించి ఇంక ఇలా కేక్ పంపించడం అయితే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అసలు వాడైతే ఫుల్ ఎక్సైటెడ్గా హ్యాపీగా మంచిగా ఫీల్ అయ్యాడు అనమాట.
సో ఇలా అయితే ఈ ఇయర్ బర్త్డే చాలా స్పెషల్.
స్పెషల్గా హ్యాపీగా అనుకోని సర్ప్రైజెస్తో మంచిగా ముగిసిందనమాట. ఇలానే ఇయర్ అంతా హ్యాపీగా హెల్దీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా చేతన్ని బ్లెస్ చేసేసి మీ విషెస్ కూడా తెలియచేయండి. సో ఇదండి ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching.